నమస్తే అందరికీ. అందరూ శివరాత్రి ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. శివరాత్రి రోజు మేమైతే గండు దీపం పెడతామన్నమాట. ఒక కొత్త కుండ తీసుకొచ్చి దానికి ఇట్లా సున్నం రుద్దేసి దానిపైన దీపం పెడతాము. అది శివరాత్రి రోజు నుండి నెక్స్ట్ డే వరకు వెలగాలన్నమాట. దీపం అసలు ఆరిపోకూడదు. మీలో ఎంతమంది ఇట్లా పెడతారు వాళ్ళు వీడియో కమెంట్ చేయండి. ఇంకా పూలు వచ్చేసి నేను ముందు రోజు రాత్రే తీసుకున్నాను అనమాట. చామంతి పూలు, గులాబీ పూలు. లాస్ట్ ఇయర్ శివరాత్రి అప్పుడు మా అక్క ప్రెగ్నెంట్ ఉండే అనమాట. అప్పుడైతే చేసుకోలేదు ఇట్లా ఇవన్నీ. జస్ట్ నార్మల్గా టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఉపవాసం అనేది వదిలేసిన అనమాట. నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండే. ఇంక ఈసారి అయితే ఇక్కడ ఉన్నాం అందరము. మా అక్క ఉంటే మా అక్కనే చేస్తుంది పూజలన్నీ. సో ఆమెనే అన్ని అరేంజ్మెంట్స్ అనేది చేస్తుంది అనమాట. శివయ్య పటం అయితే ఇట్లా తూడ్చుకొని బొట్లు పెట్టుకుంటుంది. ఈ శివయ్య పటం మా చిన్నప్పటి నుండి మా ఇంట్లో ఉందన్నమాట. అందరి దగ్గర ఇట్లా కలర్ ఉంటాయి కదా, కానీ ఇది బ్లాక్ అండ్ వైట్ది. ఒక పాజిటివ్ ఫీల్ వస్తుంది అనమాట ఎప్పుడు అయినా శివయ్య పటంని చూసినప్పుడు. బాగుంటుంది పటం అయితే, చాలా యూనిక్గా అనిపిస్తుంది. ఇక్కడ పెడతాము పటము అండ్ గండు దీపం, దానికోసమే ఇక్కడ స్పేస్ క్లియర్ చేస్తుంది అనమాట. మా దేవుడు అయితే ఇంటి దేవుడు ఎల్లమ్మ అనమాట. ఎల్లమ్మకి బాగా కొలుస్తాము, దుర్గమ్మకి కూడా అట్లనే శివయ్యకు కూడా కొలుస్తామన్నమాట. ఇంకా పూలన్నీ కాడలు చుంచుకుంటుంది మా అక్క, మాల కడదామని చెప్పి. మాకేమో అల్లడం రాదు, ఇంకా కుచ్చాలన్నమాట పూలని. ఎప్పుడైనా మేము ఇట్లా కుచ్చే వేస్తాం దేవునికి, అల్లడం అస్సలు రాదు. చాలాసార్లు ప్రాక్టీస్ చేసినాం కానీ కుచ్చితే దండ అనేది పొడుగ్గా అవుతుంది, అల్లితే పూలు దగ్గర దగ్గరకు వచ్చేసి చిన్నగా కూడా అవుతుంది. కానీ ఈసారి కరెక్ట్గా అయ్యింది దండ, ఫోటోకి మంచిగా సరిపోయింది అనమాట. ఇట్లా red and yellow కాంబినేషన్లో గుచ్చింది మా అక్క. అట్లనే ఒత్తులు తయారు చేసుకుంటుంది, ఎందుకంటే దీపం మనం ఇప్పుడు పెడితే తెల్లారే వరకు ఉండాలి కదా, కొంచెం పెద్దగా ఉండాలని తయారు చేస్తుంది. ఇక్కడ ఈ కుండలో వచ్చేసి ఒక మోరం గడ్డ, ఖర్జూర్ అండ్ పువ్వులు కూడా వేసింది. ఇట్లా కుండకు కూడా పూలు అనేటివి కట్టుకుందనమాట. ఇట్లా ఒత్తులు నానబెడితే రాత్రంతా మంచిగా వెలుగుతుందని ఒత్తులు నానబెట్టుకుంది. ఇవి మారేడాకులు, ఇంకా జిల్లెడ పూలు, ఇవన్నీ శివయ్యకి ఇష్టమైనవి అమ్ముతున్నారనమాట. మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాము. ఇట్లా కుండ కింద తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఏవైనా పెట్టుకోవచ్చంట. సో మా దగ్గర తమలపాకులు లేకుండే మామిడాకులు పెడుతున్నాము. ఇక్కడ శివయ్య ఫోటోకి అయితే దండ కూడా వేసేసుకుంది. ఎంత మంచిగా అరేంజ్ చేసింది మా అక్క ఈసారి అయితే, సూపర్గా అనిపించింది. పూలు కొన్ని ఉన్నా కానీ వాటిలోనే అడ్జస్ట్ చేసి సూపర్ డెకరేషన్ చేసింది. ఎప్పుడైనా ఇట్లా నిండుగా అలంకరించినప్పుడు దేవుని ఇంటి ముంగటనే కూర్చొని దేవుణ్ణే చూడబుద్ధి అవుతుంది. అండ్ నేను ఇక్కడైతే వీడియో తీస్తున్నా కొద్దిగా తీయబుద్ధి అవుతుంది. అట్లా కెమెరాలా నాకు ఇట్లా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా అంతా అరేంజ్ చేసినాక నన్ను దీపం పెట్టమన్నది మా అక్క, ఎందుకంటే మోని పాప ఏడుస్తుంది బాగా. సో అక్క అయితే అక్కడికి వెళ్ళింది. ఇక్కడ నేను దీపం పెట్టేస్తున్నా. ఫస్ట్ శివయ్య దగ్గర పెట్టిన, తర్వాత ఎల్లమ్మ దుర్గమ్మ దగ్గర కూడా పెట్టేసిన అనమాట. జల్దీ పూజ చేసి అభిషేకం చేసుకొని గుడికి కూడా వెళ్ళాలి. రితిష కూడా ఉపవాసం ఉందన్నమాట. ఇవి మా చెట్టుకు కాసిన శంకు పూలు. ఇంకా అవన్నీ తెంపుకొచ్చి దేవునికి పెట్టినాం. ముందు ఒకటి రెండే కాసేవి, ఈ మధ్యలో బాగా కాస్తున్నాయి అన్నమాట.
ఇక్కడైతే అభిషేకం కోసం ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర. ఇంకా నేను, రితిష, మణికంఠ ముగ్గురం కలిసి అయితే మా దగ్గర ఉన్న స్ఫటికలింగానికి అభిషేకం చేస్తున్నాము. ఒకప్పుడు ఓన్లీ గుడికి వెళ్ళినప్పుడే అభిషేకం చేసేదన్నమాట. ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే ఇంట్లోనే చేసుకుంటున్నాం. చేయాలనిపించినప్పుడల్లా, ఎప్పుడన్నా కష్టం అనిపించినప్పుడు, బాధ అనిపించినప్పుడు ఇట్లా పాజిటివ్ వైబ్ కోసం ఇంట్లోనే అభిషేకం చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే పాలు, తర్వాత పెరుగు, ఇప్పుడు నెయ్యితోటి తేనెతోటి ఇట్లా శివయ్యనైతే అభిషేకం చేసుకుంటున్నాము. మీలో ఎంతమంది ఇట్లా ఇంట్లోనే అభిషేకం చేస్తారు వాళ్ళు కూడా కమెంట్ చేయండి. చక్కెరతోటి కూడా చేసుకుంటున్నాం అనమాట. మా అక్కకి లింగాష్టకం అవన్నీ వచ్చు, అవన్నీ కూడా చదువుతుంది, అవన్నీ చదువుకుంటూ చేస్తుంది అనమాట. అనార్తో అట్లాగే బనానాతో కూడా చేస్తున్నా. అనార్తో అభిషేకం చేస్తే పిల్లలు తొందరగా పుడతారని మా అక్కకి ఎవరో చెప్పిండ్రంట. బాగా చేస్తుండే అప్పట్లో ఆమె. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫ్రూట్ ఉందని చేసిన అనమాట. ఇంకా అంత అభిషేకం అయిన తర్వాత నీట్గా దేవుణ్ణి వాష్ చేసుకొని బొట్టు పువ్వు పెట్టేసి దేవుని రూమ్లో అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే మొక్కుతున్నాం మేమందరము. మా రితిషాకు చాలా దాహం వేస్తుందంట, టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇంట్లో జల్దీ పూజ చేసేసుకుంటున్నాం. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నా, హారతి ఇచ్చేస్తున్నాము. ఇంకా శివయ్య పూజ చేసినప్పుడల్లా నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా పాజిటివ్ వైబ్స్ అనిపిస్తుంది. పండుగ పూట చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఒక్కొక్కరం అందరం మొక్కేసుకుంటున్నాం. ఈసారి దేవునికి చాలానే మొక్కులు మొక్కినా చూడాలి ఎన్ని ఫుల్ఫిల్ చేస్తాడో. ఎప్పుడు ఒక లిస్టే చెప్తాను నేను దేవునికి, ఆ లిస్టులో అన్నీ ఫుల్ఫిల్ చేయడు కానీ ఏవో కొన్ని అయితే కంపల్సరీ ఫుల్ఫిల్ చేస్తాడనమాట. ఇంకా గుడికి పోవడానికి ఇవి కూడా పెట్టేసుకున్నాము. ఇప్పుడే నల్ల వచ్చింది, మాకు ఎప్పుడు ఇట్లనే అవుతుంది. నల్ల వచ్చినప్పుడల్లా చిరాకు అనిపిస్తుంది. బిందెలన్నీ తోమి నీళ్ళు పట్టాలంటే. ఇంకా జల్ది జల్దీ వాష్ చేసేసి నీళ్ళు కూడా పట్టేసిన అనమాట. మీరు అందరు అంటారు కదా అక్క లాంగ్ వీడియో చేయి, లాంగ్ వీడియో చేయని, చేశాను. వీడియో చూసి నచ్చితే లైక్ చేసేసేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.